జూనియర్ డాన్సర్ను వేధించిన కేసులో జానీ మాస్టర్పై తీవ్ర ఆరోపణలు వచ్చిన సంగతి తెలిసింది. ఇక బాధితురాలు ఫిర్యాదుతో కేసు నమోదు చేసిన పోలీసులు గోవా వెళ్లిన జానీ మాస్టర్ను అదుపులోకి తీసుకుని హైదరాబాద్ తీసుకొస్తున్నారు. ఈ కేసులో ఆయన భార్య పాత్ర కూడా ఉందనే ఆరోపణల నేపథ్యంలో ఆమెను కూడా పోలీస్ స్టేషన్కు పిలిచి విచారిస్తున్నారు. ఆమెను కూడా అదుపులోకి తీసుకునే అవకాశం ఉందని తెలుస్తోంది. గోవా పారిపోయిన జానీ మాస్టర్ను అతని భార్య సహకారంతోనే పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు తెలిసింది. ఇక తాజాగా పోలీసులు జానీ మాస్టర్ అరెస్టుపై క్లారిటీ ఇచ్చారు. ఈ సందర్భంగా పలు కీలక విషయాలు వెల్లడించారు. కానీ జానీ మాస్టర్ అరెస్టుపై పోలీసులు అధికారిక ప్రకటన చేశారు. జానీ భాష అలియాస్ జానీ మాస్టర్పై రాయదుర్గం పిఎస్లో నమోదైన కేసును నార్సింగ్ పిఎస్లో రీ రిజిస్టర్ చేశామని తెలిపారు. బాధితురాలి ఫిర్యాదు మేరకు జానీ మాస్టర్పై కేసు నమోదు చేశామన్నారు. రెండు వేల ఇరవైలో తన అసిస్టెంట్గా ఉన్న యువతిపై జానీ మాస్టర్ లైంగిక దాడికి పాల్పడ్డాడని పోలీసులు సంచలన వ్యాఖ్యలు చేశారు. అప్పుడు ఆమె మైనర్ అని ముంబైలో ఈ అఘాయిత్యానికి పాల్పడ్డాడని తెలిపారు. జానీ మాస్టర్పై పోక్సో కేసు కూడా పెట్టామన్నారు. జానీ మాస్టర్ గోవాలో ఉన్నట్లు గుర్తించి అదుపులోకి తీసుకున్నామని పేర్కొన్నారు. గోవా కోర్టులో ప్రవేశపెట్టి ట్రాన్సిట్ వారెంట్ కింద హైదరాబాద్ తీసుకొస్తున్నామన్నారు. రేపు కోర్టులో ప్రవేశపెడతామని వివరించారు. ఈ విషయంలో మహిళా కమిషన్ కూడా జోక్యం చేసుకుంది. బాధితురాలికి భద్రత కల్పించాలని పోలీసు శాఖను ఆదేశించడంతో ఆమెకు భద్రత కల్పించారు.